డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం చేసిన థామస్ మాథ్యూ క్రూక్స్ మనస్తత్వం ఎవరికీ అర్థం కావటం లేదు. అతడు ఎందుకలా చేశాడు అనేది పెద్ద మిస్టరీగా మారింది. ఎప్పుడూ సైలెంట్గా ఉండే క్రూక్స్ అకస్మాత్తుగా ఇతరుల ప్రాణాలు తీసే రాక్షసుడిగా ఎందుకు మారాడు అనేది తెలుసుకోలేక ఎఫ్బీఐ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. విచారణలో భాగంగా ఎఫ్బీఐ వంద మందికి పైగా థామస్ మాథ్యూ క్రూక్స్ స్నేహితులు, సన్నిహితులు, కుటుంబీకులను ప్రశ్నించినా పెద్దగా సమాచారం దొరకలేదు. ఒంటరిగా ఉండటానికి క్రూక్స్ ఇష్టపడేవాడని అందరూ ఎఫ్బీఐకి చెప్పినట్లు తెలిసింది. అతడి స్మార్ట్ ఫోన్ను, కంప్యూటర్ను, సోషల్ మీడియా అకౌంట్లను జల్లెడ పట్టినా ఎందుకు దాడి చేశాడు అనేది తెలియరాలేదు. క్రూక్స్ ఇల్లు, కారులో ఎఫ్బీఐ తనిఖీలు చేసినా దర్యాప్తునకు ఉపయోగపడే ఆధారాలేవీ లభించలేదు. ప్రస్తుతం అతడి ఇల్లు పోలీసుల అదుపులోనే ఉంది. తండ్రి ఉపయోగించిన ఏఆర్ ఫిఫ్టీన్ మోడల్ తుపాకీతోనే ట్రంప్పై మాథ్యూ క్రూక్స్ కాల్పులు జరిపాడు. స్కూల్లో ఉండగానే రైఫల్ టీంలో సభ్యత్వం కోసం ప్రయత్నించాడు క్రూక్స్. టార్గెట్ను సరిగా గురిపెట్టలేక టీంలో చేరలేదు. చివరకు స్పోర్ట్స్మెన్ క్లబ్లో సభ్యుడిగా చేరాడు. ఈ క్లబ్ ఇటీవల ట్రంప్ ఎన్నికల ప్రచార సభ జరిగిన బెతెల్ పార్క్ ఏరియాకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ట్రంప్ ఎన్నికల ప్రచార సభ జరగడానికి ఒకరోజు ముందు థామస్ క్రూక్స్ ఈ స్పోర్ట్స్ మెన్ క్లబ్ రైఫల్ రేంజ్లోనే ప్రాక్టీస్ చేసినట్లు దర్యాప్తులో గుర్తించారు. ట్రంప్పై కాల్పులు జరపడానికి కొన్ని గంటల ముందే నగరంలోని ఓ దుకాణం నుంచి తుపాకీ కోసం యాభై రౌండ్ల ఐదు పాయింట్ ఐదు ఆరు ఎంఎం బుల్లెట్లను అతడు కొన్నాడు. అనంతరం ట్రంప్ సభ జరిగే ప్రదేశానికి కారులో ఒంటరిగా బయలుదేరాడు. సభాస్థలికి పదిహేడు వందల అరవై అడుగుల దూరంలోని ఓ గ్యాస్ స్టేషన్లో కారును పార్క్ చేశాడు. తుపాకీ చేతిలో పట్టుకుని గ్యాస్ స్టేషన్ నుంచి దాదాపు అరగంట పాటు నడుస్తూ వచ్చి ట్రంప్ సభాస్థలికి సమీపంలోని భవనంపైకెక్కాడు. క్రూక్స్ను పరిసర ప్రాంత ప్రజలు గుర్తించి పోలీసులు, అమెరికా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లకు సమాచారం అందించారు. వారంతా అక్కడికి చేరుకునే లోపే క్రూక్స్ రెండు రౌండ్ల ఫైరింగ్ చేశాడు. వాటిలోనే ఒక బుల్లెట్ ట్రంప్ కుడి చెవి ఎగువ భాగంలో తాకింది. లక్కీగా ప్రసంగం చేస్తూ ట్రంప్ మెడను తిప్పటం వల్ల ఒక బుల్లెట్ తాకకుండా వెళ్ళిపోయింది. ట్రంప్ సభకొచ్చిన ఓ అగ్నిమాపక విభాగం ఉద్యోగికి బుల్లెట్ తగిలి మరణించగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మరోవైపు క్రూక్స్ కాల్పులు జరిపిన పదిహేను సెకండ్లలోనే అతన్ని చుట్టుముట్టి అమెరికా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. దీంతో అతడు స్పాట్లోనే చనిపోయాడు.